ఇక్కడ సేన ఉన్నాడు, ఋషి ఉన్నాడు.
చెప్పురా.
అదో వీళ్ళిద్దరిలో ప్రొఫెషనల్ ఈడే. మామూలు విషయం కాదు. వీడి గురించి చెప్పాలంటే అసలు పుస్తకాలు చాలా. ఏమచ్చి ఇది ఏ సంవత్సరం చెప్పు అసలు?
2005.
అది కరెక్ట్గా చెప్పావు. ఏ నెల? చక చక చెప్పు.
చక్క చక్క అంటే నేను చదువుకున్నాను.
నువ్వే చెప్పిన 10వ తరగతి చదువుకున్నానని.
10వ తరగతి నేను చెప్పలేదా? ఒకటో తరగతి.
సరే కానీ 10వ తరగతి అని చెప్పి మళ్ళీ ఒకటి అంటావు. సరేలే చెప్పు, ఏ నెల ఇది?
డిసెంబరు.
అది డిసెంబర్ నెల. అవును, మొన్న ఎలక్షన్ జరిగినాయి చూడు, అవి ఏ సంవత్సరంలో?
అదే ఇప్పుడు ఏంది 2005 అంటే 2003లో.
2003లో ఎలక్షన్ జరిగినాయి. ఇది ఏ సంవత్సరం? 2005.
25, 2005.
ఐదా? సరేలే. నెలల పేర్లు చెప్పా గబగబా.
ఇదా
రే ఇది ఏ సంవత్సరం రా
ఏమన్నా
చెప్పు.
సోమవారం.
సోమవారం కరెక్టే.
ఏ నెల ఇదా?
ఏమన్నా
ఏ నెల? బోర్డు కూడా చెప్తాలే. ఏ నెల?
ఏప్రిల్ 13.
ఏప్రిల్
13.
ఇంగ్లీష్
ఏప్రిల్ 13 అంటే ఎంత
అదే
చెప్పురా?
ఏమన్నా
ఏ ఏప్రిల్ 13 అంటే ఎంత?
ఎంతనా?
ఆల్రెడీ ఇంగ్లీష్ ఒకటే.
సరేలే.
ఏప్రిల్ 30.
వారాల పేరు చెప్పు టకటకటకనే.
ఆదివారం, సోమవారం, మంగళవారం, ఆదివారం.
మళ్ళా వచ్చేసింది ఆదివారం. మంగళవారం కలిసి మళ్ళీ ఆదివారం వచ్చేసింది.
రారా
ఆదివారం, సోమవారం, మంగళవారం, ఆదివారం, మళ్ళీ సోమవారం.
ఆధారం అంటే సోమవారం, మళ్ళీ ఆధారం,
తర్వాత
మళ్ళీ ఆధారం, మళ్ళీ సోమవారం, మళ్ళీ ఆధారం, మళ్ళీ సోమవారం, మళ్ళీ ఆధారం.
ఉండు ఉండ చెప్పండి. మళ్ళీ ఆదివారం.
శనివారం బుధవారం చేస్తారు మొత్తం గాలి.
శనివారం ఆధారం, మంగళవారం మళ్ళీ ఆధారం.
ఎన్ని ఆదివారాలు రా?
సరే చెప్పు చెప్పు.
అంతేనా?
నెలల పేరు చెప్ప. జనవరి, ఫిబ్రవరి.
జనవరి, ఫిబ్రవరి, ఆదివారం, సోమవారం, మంగళవారం, అంతేనా?
జనవరి, ఫిబ్రవరి, మార్చి అది చెప్ప.
ఏమన్నా
సరే ఆదివారం, సోమవారం అది చెప్ప.
ఆధారం, సోమవారం, మంగళవారం, సోమవారం, మళ్ళీ ఆధారం, మళ్ళీ ఆధారం, సోమవారం, శనివారం, ఆధారం.
రోజు మార్చి రోజు పోయాలి కోళ్ళ.
బాయ్.
సరే బాయ్లే. సరేలే.
2 1 2.
ఎక్కాలి చెప్పా.
1 1 2 1 2 3 1 2 3 2 3 4 2 3 5 10 2 3 10, అంతేనా?
గట్టి చెప్పు. గట్టి అడగ చెప్పు. 2 5 10. చెప్పు.
2 7 7 2 7 10, అంతేనా?
సరేలే, సేనా చెప్తాడు రెండే చెప్పు సేనా.
Bye bye. Hello friends, bye.
అరుగో.